హమీద్ అన్సారీ అనే ఈ కుర్రోడు ఉద్యోగం అంటేనే నరకం, ఉద్యోగం చేయడం అంటేనే నరకంలో ఉన్నట్టు భావించేటోడు, చాలా ఇబ్బందులు పడేటోడు. ఉద్యోగం చేయడం అంటేనే నానా అవస్థలు పడేటోడు. మరి నిరుద్యోగులకు ఉద్యోగాల కోసము కొట్లాడుతూ ఉన్నాం, ఉద్యోగాలు కావాలంటున్నాం. మరి ఉద్యోగం చేసుకుంటా నరకం ఏంటిదని మనకు అనిపించవచ్చు. మరి ఆర్టీసీలో కండక్టర్ ఉద్యోగం అంటే ఇంత నరకం ఉంటుందా అని ఆయన్ని చూస్తే తెలుస్తుంది. పరిస్థితి ఏంటంటే నీకో నాకో ఉద్యోగం వస్తే, కండక్టర్ ఉద్యోగం వస్తే చక్కగా కుటుంబాన్ని అమ్మా నాన్నను పోషించుకుంటూ హాయిగా ఉంటాం. మరి పిల్లగానికి ఏంటంటే కండక్టర్ ఉద్యోగం అంటే నరకం అంటా ఉన్నాడంటే దానికి కారణం ఉంది. దానికి ఆర్టీసీ బస్సు ఎత్తే ఆయన ఇబ్బందికి కారణం. మన ఆర్టీసీ బస్సు ఆరు ఫీట్ల నాలుగు అంగుళాలు ఎత్తుంటుంది, అంటే సుమారు నూట తొంభై ఐదు సెంటీమీటర్లు ఉంటుంది. ఆ ఎత్తు హమీద్ అన్సారీ అనే ఈ కండక్టర్కు శాపం శాపంగా మారింది. ఉద్యోగం అంటేనే భయపడే పరిస్థితికి వచ్చిండు. ఈ హమీద్ అన్సారీ పరిస్థితి ఏంటిదంటే హైదరాబాద్లో ఉంటాడు, చాంద్రాయణ గుట్ట దగ్గర పాశీనగర్లో నివాసం. వీళ్ళ నాన్న కానిస్టేబుల్ పనిచేసేటోడు. వీళ్ళ నాన్న అనారోగ్య కారణాలతోనో దేనితోనో చనిపోయిండు. చనిపోతే అప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో ఉన్న ప్రభుత్వం ఏం చేసిందంటే కారుణ్య నియామకం కింద ఇంటర్మీడియట్ చదివే ఈ పిల్లగానికి ఆర్టీసీలో ఉద్యోగం ఇచ్చింది. మరి బస్సు అయితే నడపలేడు, ఇంకేం పనులు రావు, చదువుకునే పిల్లగాడు కదా, టికెట్లు అయితే మంచిగా కుడతాడని ఆర్టీసీలో ఉద్యోగం అప్పుడు ప్రభుత్వం ఇవ్వటం జరిగింది. అప్పటి నుంచి మనోనికి నరకం కనబడుతుంది. దీని అంతటి కారణం ఏంటిదంటే ఆర్టీసీ బస్సు ఎత్తు తక్కువ ఉండు, ఆరు ఫీట్ల నాలుగు అంగుళాలు ఉంటుంది. మనోడేమో ఏడు ఫీట్ల, మనోడు ఎత్తు తగ్గడు, ఆర్టీసీ బస్సులు ఎత్తు పెరగవు. ఇక అదే ఇబ్బంది. మనోడు టికెట్లు ఇట్లా మెడకాయలు గిట్ల నుంచి టికెట్ కొట్టేటోడు, చూసేటోళ్ళందరూ పాపం జాలి దయ చూపెట్టేటోడు. ఉద్యోగం చేస్తేనే పైసలు వస్తాయి, అమ్మా నాన్నని పోషించుకోవాలి. ఇక తప్పదన్నట్టు మనోడు ఇట్లా మెడకాయ నుంచి టికెట్లు కొట్టడం, ఆ రెస్ట్ ఉన్న రోజు ఆసుపత్రుల చుట్టూ తిరగటం, మెడలకు క్రీములు పెట్టుకోవటం, ఇట్లా చేస్తూ ఉండేటోడు. ఇట్లా మూడు నాలుగు సంవత్సరాలు గడిచిపోయినాయి. తర్వాత ఏమైందంటే ఈ మధ్యకాలంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ అన్న డైనమిక్ సీఎం రేవంత్ అన్న ఉన్నాడు కదా, రేవంత్ అన్న సీఎం అయిన తర్వాత నిరుద్యోగులకు అందరికీ శుభవార్తలు వింటూనే ఉన్నాం, ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు ఏం చేసిందంటే దివ్య అనే ఒక యువతి ఈ హమీద్ అన్సారీ పడతా ఉన్న పాటలు మొత్తం చిన్నగా వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఇక మనకు తెలుసు కదా మనోళ్ళు, మనం ఏం చేస్తాం, ఏదైనా మంచి వార్తనో ఒక మంచి విషయమో ఒకళ్ళ కష్టం వచ్చిందంటే మనం అస్సలు ఊకోము, దాన్ని చూస్తే మనం మనోళ్ళకి షేర్ చేస్తాం. మరి అట్లనే నేను మీకు కూడా చెప్పేది ఏంటంటే నా వీడియోలు చూస్తూ ఉన్నారు, నేను ఎన్ని సమస్యలు ఎన్నిటి మీద మాట్లాడుతూ ఉన్నానో చూస్తూ ఉన్నారు. వీటిని ఇప్పుడు మనం మాట్లాడుకుంటా ఉన్నట్టే మీరు కూడా మీ ఫ్రెండ్స్కు దోస్తులకు అందరికీ షేర్ చేయండి. అట్లనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఇంకా ఏమేమి వీడియోలు మంచి మంచి వీడియోలు మీకోసం చాలా పెడతా ఉంటా కదా, అవన్నీ మీరు వెంటనే చూడొచ్చు అన్నట్టు. దయచేసి నా వీడియోలు చూడటం కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అయితే అట్లా ఏం చేసింది దివ్య అనే ఒక ఆమె ఈ పిల్లగాడు చేస్తూ ఉన్న ఈ పడతా ఉన్న పాటలను పోస్ట్ చేసింది. దాన్ని మనోళ్ళు ఏం చేసిండ్రు, ఇప్పుడు మనం అనుకున్నట్టు దాన్ని సోషల్ మీడియాలో వెబ్సైట్లలో పోస్ట్ చేయడం జరిగింది. దాన్ని మన డైనమిక్ సీఎం రేవంత్ అన్న ఎప్పుడు రాష్ట్రంలో ఏం జరుగుతున్నదని చాలా అలర్ట్గా ఉంటాడు, సోషల్ మీడియా మీద కూడా దృష్టి వేస్తాడు. సోషల్ మీడియా శక్తి ఏంటిదో రేవంత్ అన్నకు బాగా తెలుసు.
చూసిండు ఈ పిల్లగాడు పడే బాధలు, హమీద్ అన్సారీ పడే బాధల్ని చూసి అరే పిల్లగాన్ని వెంటనే ఆ బాధల నుంచి విముక్తి కలిగించాలని ఏం చేసిండు, సంబంధిత మంత్రి అదే మన పొన్నం ప్రభాకర్ అన్నకు ఫోన్లో కొట్టిండు. ప్రభాకర్ అన్న మరి ఏం చేస్తావో తెలియదే, మనోడు మాత్రం గా నరక కూపంలోకి వెళ్ళి బయటపడాలా, చక్కగా ఉద్యోగం చేసుకొని ఏ బాధ లేకుండా కుటుంబాన్ని పోషించుకోవాలి, ఏం చేస్తావో జర చూడని చెప్తే పొన్నం ప్రభాకర్ అన్న కూడా మన తక్కువ తిన్నాడా? వెంటనే ఆర్టీసీ ఎండి సజ్జనార్ సాబ్కు ఫోన్ కొట్టిండు. సజ్జనార్ సాబ్ ఈ పిల్లగానికి ఆ బాధలకెళ్ళి విముక్తి కలిగి అని చెప్తే సజ్జనార్ సాబ్ కూడా ఎంత అలర్ట్గా ఉంటాడు, మనందరికీ తెలుసు సజ్జనార్ సాబ్ ఎట్లాంటి వ్యక్తో. వెంటనే స్పందించిండు, తక్షణమే ఆర్టీసీల కండక్టర్ ఉద్యోగంని పీకేసిండు. అంటే ఉద్యోగం పీకలే, ఆర్టీసీలనే వేరే విభాగానికి బదిలీ చేసిండు. ఇంకేముంది, మనోడు పడ్డ మూడు నాలుగు సంవత్సరాలు పడ్డ బాధలకు విముక్తి లభించింది. అంటే చూసిండు కదా, మనం ఏదైనా సమస్య చూసినప్పుడు ఆ సమస్యను నలుగురికి చెప్పడము లేదా దాన్ని బాహ్య ప్రపంచానికి తీసుకురావడం కోసం మన వంతు కృషి చేస్తే ఎక్కడనో చక్కర్లు కొట్టి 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 అది ఎవరికి తగలన్నో వాళ్ళకి తగులుతుంది, ఆ సమస్యకు పరిష్కారం వస్తుంది. ఇప్పుడు గట్లనే దివ్య అనే అమ్మాయి హమీద్ అన్సారీ పడుతా ఉన్న బాధల్ని పోస్ట్ పోస్ట్లో పెట్టింది. ఆ పోస్ట్ను మన రేవంత్ అన్న చూసిండు, తక్షణమే స్పందించిండు, పిల్లగాని సమస్య పరిష్కారం అయింది. ఓకే, చూశారు కదా, మీరు కూడా మన చుట్టూ ఉన్న సమస్యలు, ప్రజలు పడుతూ ఉన్న ఇబ్బందులు ఏమన్నా ఉంటే బాహ్య ప్రపంచానికి తెలియజేయండి. లేకపోతే నా నెంబర్కు వాట్సాప్ చేయండి, నేను దాన్ని బాహ్య ప్రపంచానికి అధికారులకు పోయే విధంగా ప్రయత్నం చేస్తా. కానీ మీరు చేయాల్సింది మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా నా వీడియోలను సబ్స్క్రైబ్ చేస్తే ఇట్లాంటి ప్రజా సమస్యలు, ఇంకేదన్నా విషయమో మంచి మంచి ముచ్చట్లు ఎప్పటికప్పుడు మీరు చూడవచ్చు. ఓకేనా? తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.